Omnarayana Adinarayana. Om Narayana Adinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. Om Narayana Adinarayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. ఈనాటి సర్వసమర్థ లీలల శీర్షికలో శ్రీ తంజావూరు వెంకట సుబ్బయ్య గారు అనుభవాలు స్మరించుకుందాం. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు గొలగమూడి తరచూ వస్తూ వెళ్తూ ఉండేవారు, కానీ అక్కడ స్థిర నివాసం ఉండేది కాదు. పంతొమ్మిది వందల అరవై రెండో సంవత్సరంలో ఇంకా అక్కడ శాశ్వతంగా ఉండాలని స్వామివారు భగవాన్ వెంకయ్య స్వామి వారు నిర్ణయం తీసుకున్నారు. అప్పటి నుంచి అక్కడే ఉండి స్థిరంగా ఉండి పర్యటనలు వెళ్ళి చేస్తూ ఉండేవారు. వెళ్ళి చుట్టుపక్కల ఉన్న ఊర్లు వెళ్ళి వస్తూ ఉండేవారు. అప్ అప్పట్లో స్వామివారి గురించి పెద్దగా తెలియదు ఎవరికి, పిచ్చివాడన్న భావంతోనే ఉండేవారు. కానీ కొద్దిమంది మాత్రం స్వామివారి మీద విశ్వాసంతో, స్వామివారి మీద భక్తితో ఉండేవారు. అలాంటి వారిలో తంజావూరు వెంకట సుబ్బయ్య అన్న అతను. ఇతను గొలగమూడిలోనే ఉంటారు. వీరు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు మీద విశ్వాసం ఎక్కువ, భక్తి ఎక్కువ. మొట్టమొదటిసారిగా స్వామివారు ఇతన్ని మొదట చూడంగానే స్వామి ఇలా అన్నారు, అయ్యా ఇతను మర్లపూడి కోమటిశెట్టి కదయ్యా అన్నారు. అంటే గత జన్మలో స్వామివారి సేవలో గడిపిన భక్తుడు అన్నమాట. ఏదైనా ఒక జన్మలో సద్గురు అనుగ్రహం లభిస్తే అది జన్మ జన్మలకు కొనసాగుతుందని కదా గురుచరిత్ర బోధిస్తుంది. అదే ఇతని విషయంలో నిజమైంది. స్వామివారు అదే విషయాన్ని చెప్పారనమాట, ఇతను మర్లపూడి కోమటిశెట్టి అని. అలాగే అతనికి గా జన్మ జన్మలుగా స్వామివారితో అనుబంధం ఉంది కాబట్టి ఈ జన్మలో కూడా స్వామివారిని చూడగానే ఇతనికి భక్తిభావం కలిగింది వెంకట సుబ్బయ్యకు. స్వామివారికి గుండానికి కట్టెలతోలే బాధ్యతను తీసుకున్నాడు స్వామివారి మీద భక్తితో. క్రమం తప్పకుండా తన ఎద్దు బ ఎద్దుల బండిలో స్వామివారి గుండానికి కట్టెలు తోలుతూ ఉండేవాడు. ఒక ఆ క్రమంలో ఒకసారి ఒకరోజు బండి నిండా కట్టెలేసుకొని వస్తున్నారు. బరువు ఎక్కువైందనమాట. దాంతో బండి ముందు భాగం కాస్త పైకి లేచింది. బండి తలకిందులు అవుతుందేమో అని భయపడ్డాడు. కానీ ఆ సమయంలో శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఇతనితో పాటు బండిలో ఇతని పక్కనే కూర్చొని ఉన్నారు. అప్పుడు స్వామి ఇలా అన్నారు, అయ్యా పైవాళ్ళు ఉండలాయా, ఏమీ కాదులేయ్యా అన్నారు స్వామి. దాంతో క్షేమంగా వీరు ఆశ్రమానికి చేరుకున్నారు. అంత ఎక్కువ బరువు ఉన్న కట్టెలతో ఉన్న బండి కాస్త ఆశ్రమానికి చేరుకున్నారు. ఆశ్రమంకి వెళ్ళిన తర్వాత బయట ఒక ఎద్దు ఉంది. ఆ ఎద్దు ఇతనిదే, ఈ వెంకట సుబ్బయ్య గారిదే.
అప్పుడు స్వామి ఆ ఎద్దును చూసి ఇలా అన్నారు, అయ్యా ఈ ఎద్దుకు బేరగాళ్ళు వస్తున్నారయ్యా, అమ్ముడు పోద్ది, మంచి ధర వస్తుంది అన్నారంటే. ఈ వెంకట సుబ్బయ్య ఎద్దుల బేరం కూడా చేస్తూ ఉంటాడు. అలా అమ్మటానికని ఒక ఎద్దు రెడీ చేసుకొని అతని పైన ఉంచాడనమాట. అది స్వామివారు చూసి ఈ ఈ ఎద్దుకు బేరగాళ్ళు వస్తున్నారయ్యా, అమ్ముడు పోతుంది, మంచి ధర వస్తుంది అని చెప్పేవారు చెప్పారనమాట అతనికి. అతను స్వామివారు చెప్పినట్లు అత అక్కడ స్వామివారు చెప్పినట్లు ఆ ఎద్దుకు మంచి బేరం వచ్చింది. అతను అమ్మి వేశాడు స్వామిని స్మరించి. తర్వాత మళ్ళీ స్వామివారిని స్మరించి మరొక ఎద్దును కొన్నాడు. అది కూడా బాగా ఉపయోగపడింది. ఇలా ఉండగా కొన్ని రోజుల తర్వాత అతని దగ్గర ఉన్న ఒక ఎద్దు మరణించింది. వెంకట సుబ్బయ్య చాలా బాధపడ్డాడు. అది అంటే ఆ ఎద్దు బాగా వ్యవసాయానికి బాగా సహకరించింది అనమాట. ఇప్పుడు ఆ ఎద్దు చనిపోయిందని బాధపడుతున్నాడు. ఈ బాధపడుతున్న వెంకట సుబ్బయ్యని పిలిచి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఇలా అన్నారు, అయ్యా ఆ ఎద్దు అంతకుముందు నాగుల వెల్లటూరులో శేషయ్య నాయుడు ఇంట్లో పుట్టి నీ దగ్గరకు చేరింది. ఇప్పుడు మళ్ళీ నాగుల వెల్లటూరులో రామానాయుడు ఇంట్లో పుట్టింది అయ్యా అని అన్నారు. అంటే మనకి ఇక్కడ అర్థమవుతుంది ఏంటంటే స్వామివారికి మనుషుల గురించి మాత్రమే కాదు పశువుల గురించి కూడా వాటి పుట్టు పూర్వోత్తరాలన్నీ తెలుసని అర్థమవుతుంది. ఆ ఎద్దుకు ఉన్న రుణానుబంధం చెప్పి అది మళ్ళీ నాగుల వెల్లటూరికి చేరిందని చెప్పి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఈ వెంకట సుబ్బయ్యని ఓదార్చారు. అంటే అది రుణానుబంధంతో నాగుల వెల్లటూరికి చేరింది, నువ్వు బాధపడొద్దు అని అతనికి చెప్పి ఓదార్చారనమాట. ఆ తర్వాత స్వామివారికి చెప్పి ఇంకొక కొత్త ఎద్దును కొనుక్కొని వచ్చి స్వామివారి సేవ చేసుకుంటున్నాడు. అది కూడా బాగానే అతని వ్యవసాయమునకు బాగా సహకరించింది. వీరి తర్వాత గుండానికి కట్టెలు తోలే బాధ్యతను రమణయ్య తీసుకున్నాడు. అతను అనికేపల్లి అనికేపల్లి నుంచి దున్నపోతుల బండి తీసుకొచ్చి ఆ బండిలో స్వామివారి గుండానికి కట్టెలు తోలుతూ ఉండేవాడు. ఈ దున్న రమణయ్య దున్నపోతుల బండి తీసుకొని వచ్చే వరకు ఇతనే ఈ వెంకట సుబ్బయ్యే కట్టెలు తోలే బాధ్యతను నిస్వార్థంగా ఆ సేవను ఆ బాధ్యతను తీసుకున్నాడు. నిస్వార్థంగా ఆ సేవను చేశాడు అతను. ఇతనిది ఇంకొక అనుభవం. ఈ వెంకట సుబ్బయ్య వాళ్ళ ఇంట్లో అతని భార్య వాళ్ళ అమ్మమ్మ ఉందన్నమాట. ఆమె బాగా వృద్ధాప్యంలో ఉంది. ఆమె రెండు రోజుల నుంచి అన్నం నీరు ఏమీ తీసుకోవట్లేదు. స్వామివారిని అడగమని అతని భార్య వెంకట సుబ్బయ్య భార్య బలవంతం చేసింది. దాంతో వెంకట సుబ్బయ్య స్వామివారిని అడిగాడు, ఆ ముసలవ్వ ఏంటి, ముసలవ్వ గురించి ఏంటి, ఎలా ఉంటుందని. అప్పుడు స్వామి ఇలా అని చెప్పారు, అయ్యా ఆమె ఎల్లుండి బంతి భోజనానికి వస్తుండలేదా అన్నారు. అతను చెప్ అతనికి స్వామివారు చెప్పింది అర్థమైంది. కానీ భార్యకు మిగతా వారికి ఏమీ అర్థమవలేదు. మర్నాడు ఆమె ఆ ముసలమ్మ చనిపోయింది. శ్రీ స్వామివారు చెప్పినట్లే అందరూ ఆ మరుసటి రోజు బంతి భోజనం చేశారు. ఆమె సూక్ష్మ రూపంలో వస్తుందని స్వామివారి భావము. అంటే ఈ కర్మ చేసేటప్పుడు బంధువులందరినీ పిలుస్తారు కదా, స్వామివారి మాట ఆ విధంగా నిజమైంది.
శ్రీ స్వా భగవాన్ వెంకయ్య స్వామి వారికి వీరు నిస్వార్థంగా సేవ చేశారు. అందుకు వీరిని అద్భుతంగా అనుగ్రహించారనమాట. స్వామివారు వచ్చినప్పుడు అప్పుడప్పుడు వీళ్ళ ఇంటి ఆవరణలో గుండం వేస్తూ ఉండేవారు. పశువుల కొట్టం వీరికి ఉత్తర దక్షిణ ప్రాంతంలో ఉండేది. అక్కడ ఉంటే కలిసి రాదని చెప్పి ఆ పశువుల కొట్టాన్ని తూర్పు పడమరలుగా మార్పించారు స్వామివారు. పశువులు రోడ్డు మీద కట్టేసేవారు వీరు. దాంతో ఇతనికి చెప్పారనమాట, రోడ్డు మీద కట్టేయవద్దు, కొట్టంలో పెట్టి కట్టండి అని చెప్పారు స్వామివారు. ఈ మార్పుల వల్ల అతనికి బాగా కలిసి వచ్చింది, ఆర్థికంగా బాగా కలిసి వచ్చింది అతనికి. ఒకసారి ఈ వెంకట సుబ్బయ్య వాళ్ళ ఇంటి ముందే నిలబడి ఆకాశం వైపు చూసి ఇలా అన్నారు. అది పంతొమ్మిది వందల అరవై మూడో సంవత్సరం అనమాట. అప్పుడు భగవాన్ వెంకయ్య స్వామి వారు ఇలా అన్నారు, అయ్యా ఈ వీధి గుండా దేవుడు వస్తుండలేదా అని అన్నారు స్వామి. స్వామివారు చెప్పింది అప్పుడు అరవై మూడు కదా, వాళ్ళకి ఏమీ అర్థం కాలేదు. కానీ అప్పుడు చెప్పిన మాట అంటే అది టూ థౌజండ్ థర్టీన్ రెండు వేల పదమూడులో నిజమైంది. ఎలా అంటే స్వామివారి ఆరాధనా ఉత్సవాల సమయంలో స్వామివారి ఊరేగింపు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు అంతకుముందు ఒకే వీధి నుంచి చేసేవారనమాట స్వామివారి ఆరాధనోత్సవాలు. ఇప్పుడు రెండు వేల పదమూడు నుంచి తిరిగి వచ్చేటప్పుడు వీళ్ళు వీరు ఇల్లు ఉన్న వీధి నుంచి స్వామివారిని తీసుకురావటం మార్పించారు. అంటే ఇది వరకు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఒక వీధే, కానీ ఇప్పుడు తిరిగి వచ్చేటప్పుడు వీరి వీధి నుండి వీధి ద్వారా తీసుకొని రావటం ప్రారంభించారనమాట, వీరి ఇల్లున్న వీధి నుండి. దానితో దేవుడు వీరి ఇంటి ముందు నుంచి రావటం నిజమైంది. అంటే యాభై సంవత్సరముల క్రితం స్వామివారు ఆ వీధిలో ఉత్సవం జరుగుతుందని చెప్పారనమాట. అది విశేషం. తర్వాత ఇతని మూడో కొడుకు ఉన్నాడు వెంకట శేషయ్య. అతని గురించి చెప్పమని అడిగితే స్వామి ఇలా చెప్పారు, అయ్యా వంద రూపాయల నౌకరీ ఉందని చీటీ వ్రాయండి అయ్యా అని ఆశీర్వదించి చీటీ వ్రాసి ఇచ్చారు. స్వామివారు చెప్పిన ప్రకారం అతనికి ఉద్యోగం వచ్చింది. జీతం స్వామివారు చెప్పినట్లుగా వంద రూపాయలు వచ్చింది. తర్వాత ఇతని ఈ వెంకట శేషయ్య ఇప్పుడు అంటే వెంకట సుబ్బయ్య కూతురు గర్భవతిగా ఉన్నప్పుడు స్వామి దగ్గరకు తీసుకొని వచ్చారు. చూసి స్వామివారు ఇలా అన్నారు, అయ్యా ఈమెకు పెంచల స్వామి మగ శిశువు వేశాడు అన్నారు. కానీ తర్వాత కొంచెం వీరు సరైన జాగ్రత్తలు తీసుకొని కారణంగా కొంచెం ఇబ్బందులు పడింది. కానీ స్వామివారి ఆశీర్వాదంతో తొమ్మిదో నెలలో ఆమె మగబిడ్డకు జన్మనిచ్చింది. ఆ పిల్లవాడు ఇప్పుడు పెరిగి పెద్దయి మంచి విద్యా బుద్ధులతో చదువుకొని గవర్నమెంట్ ఉద్యోగంలో ఉన్నాడు. ఈ వెంకట సుబ్బయ్య పన్నెండు ఏడు ఎనభై రెండుని స్వామివారిని స్మరిస్తూ పరమపదించారు. స్వామివారి సన్నిధికి పరమ సన్నిధికి చేరుకున్నారు. శ్రీ ఇతని ఈ వెంకట సుబ్బయ్య శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారికి నిస్వార్థంగా సేవ చేయడం వల్ల ఆ కుటుంబ సభ్యులకు కూడా ఆ పుణ్యఫలం లభించింది. Omnarayana Aadinarayana.